Internet one.
Five, four,
Three.
three. Open. Two, one. Open.
ఎన్నిసార్లు చెప్తారా?
అందరు అవుతున్నారు, ఆగండి, open అవుతుంది.
Nine, seven, six, five, four, three, two,
Because already wild cards ఒకసారి చూసి వచ్చి చేశారు కాబట్టి నాకు this chance will be given for overseas is what
One.
one.
Open.
మనకైతే ఎండింగ్ మనకు ఆపర్చునిటీ.
ఏ
Hello. All good.
నువ్వు అన్ని చూసుంటదిలే.
How are you? How are you? I'm good. మాట్లాడదాం. హాయ్ రా. I'm good. Hi Teja గారు. ఆ, పర్లేదు. హాయ్ అవినాష్, how are you? Avinash ఎంత సన్నగా అయిపోయావు అవినాష్.
నేను కే- కేరళ కుట్టిలో ఉన్నాను.
Thank you.
బాగుంది శారీ సూపర్.
మీరు టీ షర్ట్ కోసం తగ్గుతున్నారు. ఓ, ఇక్కడే కూర్చోవాలా? బిగ్ బాస్ ఏమన్నా చెప్తారా? ఒకసారి పిలవండి big boss. Yeah Bigg Boss.
Sita, మీరు నిర్మోహమాటంగా, నిర్భయంగా ఇద్దరు ఇంటి సభ్యులని తగిన కారణాలు చెప్పి నామినేట్ చేసి వారి తల మీద షుగర్ బాటిల్ని పగలగొట్టాల్సి ఉంటుంది.
Okay Bigg Boss. Okay Bigg Boss. Prerana, I have
మాట్లాడి చాలా సేపు అయింది.
ఒక సింపుల్ క్వశ్చన్ ప్రేరణ. ఆ, నువ్వు మళ్ళీ చీఫ్ అవ్వాలనుకోవట్లేదా?
ఆ, వద్దు.
అనుకోవట్లేదు. ఈ రోజులు ఆఫ్టర్ ఆల్ these weeks నువ్వు చీఫ్ అయ్యావని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. But when you became chief, I don't think ఇంకెవరు నేను మళ్ళీ చీఫ్ అవడానికి సపోర్ట్ చేస్తారని కూడా నేను అనుకోవట్లేదు. ఎందుకంటే నువ్వు వినని కన్వర్జేషన్స్ నేను విన్నాను కాబట్టి చెప్తున్నా. ఆ, అంటే I expected a lot more from you as a chief. And actually మేము అందరూ బయట కూడా ప్రేరణ చీఫ్ అవుతే ప్రేరణ చీఫ్ అవ్వాలి, ప్రేరణ చీఫ్ అవ్వాలని చూసాం. But when you became chief, it was utter failure Prerana.
Your like dictatorship లా ఉండే నీది. యాక్చువల్లీ మీ హస్బెండ్ వచ్చినప్పుడు కూడా నీకు చాలా క్లియర్ గా చాలా బాగా చెప్పారు that you the way you are talking బాగా వెళ్ళట్లేదు బయటికి అని. ఇమ్మీడియట్లీ నువ్వు లోపలికి ఆ, దోశ విషయంలో ఏదో అన్నావు కుకింగ్ డిపార్ట్మెంట్ లో, అప్పుడే చెప్పెళ్ళారు ఆ కుకింగ్ డిపార్ట్మెంట్ అయ్యి ఎక్స్ట్రా దోశ అడుగుతున్నావు అని చెప్పి ఆ అని అన్నావు.
ఏం చెప్పారు?
వెంటనే ఆ మినిట్ అంటే అదే I mean immediately after that situation అంటే నీకు ఆల్రెడీ వచ్చింది, they're they're sugar coating whatever they are supposed to tell you.
వెంటనేనా? లేదమ్మా.
So అక్కడ అది వన్ ఆఫ్ those point అనిపించింది. And second thing is I want you to play more, want you to be seen more. One అది అది చెప్పాలని అనుకున్నా నేను. So play really well and please ఇంకొకసారి మెగా చీఫ్ అయితే please think about everyone. I think that Sitaphal issue కూడా అయింది అనుకుంటున్నా. And that the way you reacted, అదే తన తనని ఎలా రియాక్ట్ అయ్యావో, it was it felt very bad. అంటే దానికి చాలా సొల్యూషన్స్ ఉన్నాయి, మనం అందరం తప్పులు చేస్తాం, మనం అందరం హ్యూమన్ హ్యూమన్ బీయింగ్సే. But I think the way సిగ్గు లేదు ఇలాంటి వర్డ్స్ చాలా వదిలేవు when you were a chief. ఒక chief when you're when you're leader నీకు అర్థం అవ్వాలి, కెమెరాస్ అన్ని నీ మీదే పాయింటెడ్ ఉన్నాయి. So every inch and inch బయటకు వస్తుంది. అండ్ నీ ప్రతి ఒక్క వర్డ్ మాకు అయ్యో అని ఇట్లా పిక్ అయింది. Trust me, after you become chief.
Okay.
So అది చాలా it was very hard to మాకు తీసుకోవడానికి చాలా కష్టం అనిపించింది. సో హోప్ఫుల్లీ నువ్వు మళ్ళీ చీఫ్ అవుతే ఈ ఫోర్ వీక్స్ లో please be considerate to all the housemates. Kitchen లో కూడా కొంచెం కన్సిడరేట్ ఉండు. I think చాలా ఇష్యూస్ అయినాయి నీకు.
చాలా దూరం దూరం వచ్చేసా కిచెన్ నుంచి.
Yeah, I know that place is అది చాలా థ్రోన్ ప్లేస్ అది నాకు తెలుసు because I been there. But ఇంకా బెటర్ గా రూల్ చేస్తావని మేము అందరం ఎక్స్పెక్ట్ చేసాము. ఆల్సో ఇంకా బెటర్ గా ఆడతావని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ప్రేరణ నీ నుంచి.
యా, డెఫినెట్లీ.
యా
నేను ఫస్ట్ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఆ, చాలా చాలా వీక్స్ వీక్స్ కష్టపడి అది కోరుకుని కోరుకుని చీఫ్ అయ్యాను. హౌస్ మేట్స్ వల్ల, వాళ్ళు ఆడిన గేమ్ వల్ల. Very thankful for that. నేను ప్రతి నే- నాకు తెలీదు అది ఎలా, ఎప్పుడు, ఏం జరిగిందనేసి. నేను చీఫ్ అయినప్పుడు అంటే మీ నువ్వు ఉన్నప్పుడు కూడా చూసావు, త్రీ ఫోర్ టైమ్స్ నోటీసులు వచ్చాయి, హౌస్ ని నీట్ గా పెట్టుకోవాలి మీరు, మీరేంటి బాగా పెట్టుకుంటున్నారు అనుకుంటున్నారా, మేం చేస్తున్నాం, అలా వచ్చింది.
అవును అవును I absolutely లవ్ అంటే నువ్వు ఎంత బాగా నీట్ గా పెట్టుకోవాలనుకుంటున్నావు అది నచ్చింది.
సో నేనేమనుకున్నా,
కానీ నువ్వు the way you're conveying is coming, I think ఇక్కడ బీన్ బ్యాగ్ ఏదో జరిగింది.
no no I understood.
ఆ అప్పుడు కూడా నువ్వు వరస్ట్ ఫెలో అని అన్నావు తనని.
అండ్ it felt, అంటే నేను చెప్తున్నా కదా, చిన్న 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 మాటలు people are observing each and everything.
Yeah!
మీరు మీరు మాట్లాడే ప్రతి వర్డ్ బయటకు వెళ్తుంది.
హ్మ్.
సో చీఫ్ అయ్యా నీ గ్రాఫ్ హై అవ్వాలి కానీ డౌన్ అవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
ఎక్స్ట్రీమ్లీ డౌన్ అయిపోయింది. అంటే మేము చూడడానికి కూడా ఏంట్రా ప్రేరణ ఇలా బిహేవ్ చేస్తుంది. నీకు ఒకటి చెప్తున్నా, మనం అందరం చీఫ్స్ అయిన దాంట్లో వీళ్ళందరి హెల్ప్ ఉంది. అంటే మ- నేను చీఫ్ అయినా ఒకరు హెల్ప్ చేశారు, నువ్వు అయినప్పుడు మా బ్యూటీ విష్ణుప్రియ అయినప్పుడు కూడా అందరు హెల్ప్ చేశారు.
యాహ్!
సో అందరి హెల్ప్ లేకుండా మనం చీఫ్ అవ్వలేము అని నీకు అది అర్థమైంది ఈ పాటికి. సో అందరి హెల్ప్ తీసుకొని నువ్వు వాళ్ళకి హెల్ప్ఫుల్ గా లేనప్పుడు డ- అసలు అది సెన్స్ అనిపించలేదు నువ్వు చీఫ్ అయినందుకు. So I expect lot more from you Preru.
Yeah! అంటే నాకు అర్థం అవుతుంది.
Mm,
నేను అది ఎక్కడ ఎక్కడ మిస్ అయిపోయిందో, ఎక్కడ తప్పైపోయిందో, ఎక్కడ అది ట్రాన్స్లేషన్‌లో లాస్ట్ అయిపోయిందో అది తెలీదు.
mm,
వా అందరికీ నేను చెప్పాను. ప్రతీదీ నేను చేస్తా.
mm,
ప్రతీదీ నేను చాలా మంది చూసారు.
mm,
పొద్దున్న లేచిన దగ్గర నుంచి అందరూ పడుకున్న తర్వాత కూడా నేను పనులు చేస్తూనే ఉన్నా.
mm,
నేనెప్పుడూ కూర్చుని ఎవ్వరికి ఆర్డర్ పెట్టి నేను వారాలలో కూర్చుంటా, మీరందరూ చేస్తూ ఉండండి, అలా నేను ఎప్పుడూ అనుకోలేదు చేయాలని, అలా చేయలేదు కూడా.
mm,
అండ్ I felt నేను ప్రతి ఒక్కరికి వాళ్ళ ఫ్రీడమ్ ఎప్పుడైనా చేయండి, బట్ చేయండి ప్లీజ్.
mm,
అండ్ రిక్వెస్ట్ చేసింది కూడా నేను అయిన వెంటనే ప్లీజ్ నేను ఇలా అనుకుంటున్నా, ప్లీజ్ సపోర్ట్ చేయండి అని అడగడం జరిగింది. ఫ్యామిలీ వీక్ గైజ్, మా ఫ్యామిలీలు అందరూ లోపలికి వస్తున్నారు.
mm,
మేము ప్రతి ఒక్కరికి ఎక్సైట్మెంట్ తో ఇది మా ఇల్లు చూడండి చూడండి అని.
mm,
ఆ, సో మీరు కూడా కొంచెం ఎక్కడైనా మీరు కూడా చూస్తే ఆ, చేయండి అనేసి నేను ప్రతి ఒక్కరికి నా ప్రకారం చాలా బాగా ఆ, ట- ఆ, చెప్పాను.
mm,
అండ్ చాలా బా చాలా ఫ్రీడమ్ ఇచ్చాను, ఎప్పుడైనా చేసుకోండి అనేసి.
mm.
కానీ ఫ్యూ పాయింట్స్ లో నేను వాళ్ళకు కూడా చెప్పాను.
అదే, that's what I'm telling. నీ గుడ్ కంటే నీ బ్యాడ్ ఎక్కువ ప్రొజెక్ట్ అవుతుంది.
యా, అది ఏంటంటే ఆ, నేను ఇచ్చాను, బట్ నేను కొంతమందికి చెప్పాను కూడా దట్ కొన్ని డ్యూటీస్ ఉన్నాయి హౌస్ లో, అది చెయ్యకపోతే క్వశ్చన్స్ వస్తాయి.
Mm, mm,
ఇప్పుడు కుకింగ్ డిపార్ట్మెంట్ లేకపోతే బాత్రూమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ పని ఆ రోజు చెయ్యకపోతే డెఫినెట్లీ క్వశ్చన్స్ వస్తాయి.
mm, mm.
కుకింగ్ వాళ్ళు కూడా చెప్పొచ్చు, "ఆ, నేను నా టైం చేస్తా అనేసి. అలా కాదు కదా, అదొక రెస్పాన్సిబిలిటీ. సో అందరికీ కొన్ని రెస్పాన్సిబిలిటీ స్ప్లిట్ చేసేసినప్పుడు ఈ రోజు అవసరం లేదు కదా, రేపు చేసుకుందాం అన్నప్పుడు.
పీస్ఫుల్ గా ఏమైందంటే ఇంతమంది చీఫ్స్ అయ్యారు కదా, ఓన్లీ నీ చీఫ్ నువ్వున్న ఆ వారమే it did not, అంటే నాకు హౌస్ హార్మనీ అసలు కనిపించలేదు.
Yeah, no, I understand.
It's okay, see cooking నేను అర్థం చేసుకుంటా టైంకి రావాలని, మిగతా పనులు కొంచెం లేట్ అయినా ఏం కాదు.
Exactly, no, అదే నేను చెప్తున్నా నీకు.
సో
సో ఇవి ఇవి ఎలా ఈ రోజు కుకింగ్ మాకు కనిపించాలి, మీరు చేయాలి, లేకపోతే బాత్రూమ్ మీరు క్లీన్ చేయాలి అని ఆ డిపార్ట్మెంట్ వాళ్ళని ఎక్స్పెక్ట్ చేసినప్పుడు వేరే హౌస్ మేట్స్ కూడా ఈక్వలే కదా. కొంతమంది కాబట్టి మీరు ఈరోజు పని చెయ్యాలి అనేసి వేరే.
ఏదైనా బర్తన్, ఆ, ఏంటది, గిన్నెలు గిన్నెలు తోమడం కూడా ఆ టైంకి టైంకి జరిగేయాలి, లేకపోతే గిన్నె ఉండదు.
ఉమ్, ఉమ్.
సో ప్రతిదీ జరుగుతున్నప్పుడు ఇది ఇది కూడా ఉంది, ఈరోజు చేసేయండి అన్నప్పుడు, ఈ రోజు అడిగినప్పుడు, రాత్రి వచ్చి అడిగినప్పుడు లేదురా రేపు పొద్దున చేస్తా అన్నప్పుడు, అప్పుడు నేను అప్పుడు నేను చెప్పడం జరిగింది దాట్ వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఆ రోజు పని చేసినప్పుడు we are also equals, వాళ్ళు చేసేసారు.
అంటే Because ఆ రోజు డబల్ పని అవుతుంది కదా, that's what నేను విన్నది ఏంటంటే ఎక్స్ట్రా పని చేసింది విష్ణుది అనుకుంటే టాపిక్ వచ్చింది. నేను చూశాను ఆ- ఆ రోజు తను చెప్పింది ఏంటంటే నేను నిన్నటి పని అదే ఇది ఇవాళ పని ఆల్రెడీ చేశాను, డిపార్ట్మెంట్ మారింది, సో నాకు ఇవాళ డబల్ వర్క్ అవుతుంది కాబట్టి నేను రేపు చేస్తానని చెప్పింది. And I think that was a valid point అనిపించింది ఆ టైంలో. నువ్వు చెప్పింది నువ్వు పర్స్పెక్ట్ లో నువ్వు రైట్ అయి ఉండొచ్చు, బట్ చూసే వాళ్ళకి వాళ్ళు ఒక అమ్మ ఆ అమ్మాయి ఒక పని చేసింది కదా, ఎవరైనా రోజు ఒక్క పనే చేస్తున్నారు, so it doesn't make sense ఆ అమ్మాయి రెండు పనులు ఆ రోజు చేయాలి అని. సో ఉమ్,
యాక్చువల్లీ డబుల్ డబుల్ పనులు వచ్చాయి అండ్ అది మిస్కమ్యూనికేషన్ అయిపోయింది ఆమె సైడ్ నుంచి నా సైడ్ నుంచి కూడా.
ఉమ్,
అది అది మేము మాట్లాడుకుందాం.
ఉమ్,
మిస్కమ్యూనికేషన్ వల్ల నేను అనుకున్నా ఆమెకు తెలుసు, ఆమెకు తెలుసు, బట్ రాత్రి టయర్డ్ అయిపోయింది కాబట్టి నేను రేపు పొద్దున చేస్తా, కానీ ఆమె పని కూడా నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ అవుతుంది, ఆ ఐడియా ఆమెకు ఉందేమో అని సెన్స్ లో నేను ఉన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో నేను అడిగినప్పుడు కూడా ఇప్పుడు స్టార్ట్ చేయ చేయడం అలా కూడా లేదు. విష్ణు ఇప్పుడు ఈ రో అదే నాకు అదే అర్థం అవ్వట్లేదు.
అలానే అన్- అలానే కనిపించింది ప్రేమ్. సో that's అదే అదే కనిపిస్తుంది that you are trying to, వాళ్ళు చేయలేరు వాళ్ళకి బాగాలేదు అన్నప్పుడు I think one week women's week ఏదో ఇచ్చారు. సో అలా చాలా థింగ్స్ అండ్ చీఫ్ గా నువ్వు నువ్వు చేయొచ్చు అ- అన్నట్టు అనిపించింది బయటికి, నువ్వే చేయొచ్చు కదా ఆ పని, ఎందుకంటే every chief was very considerate, మనం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్దాం అని చెప్పి. I understand
well నేను చాలా చేశాను కదా.
నువ్వు చేయలేదని అనట్లేదు పాప, నువ్వు అస్సలు చేయలేదు అనట్లేదు, కానీ నేను అదే చెప్తున్నా, మేము చూసినంత వరకు నువ్వు చేసే గుడ్ కంటే నీ వర్డ్స్ వల్ల నువ్వు ఏదో పుష్ చేస్తున్నావు అదే యాజ్ అ డిక్టేటర్ గా అనిపించింది తప్ప you're not democratic గా అనిపించలేదు, అస్సలు అనిపించలేదు.
Yeah control. Okay.
You're trying to inculcate ఏదో చేయాలి, నీకు నీట్గా ఉండాలి అనిపించి ఉండొచ్చు, చాలా మందికి అనిపించకపోయి ఉండొచ్చు.
Yeah.
So నీకున్న ఓసిడి నీకున్న థాట్ ప్రాసెస్ ని వేరే వాళ్ళ మీద పెడుతున్నావు అని అనిపించింది తప్పితే నువ్వు ఎక్కడ అందరితో కలిసి చేస్తున్నావు పని అనిపించలేదు. And second point, very important point, action room లో ఆ, మీరు ఎవిక్షన్ షీల్డ్ ఇచ్చినప్పుడు I think Rohini గారు నీకు ఫస్ట్ సూట్ కేసు ఇచ్చారు కదా, హెల్ప్ చేశారు కదా. ఆ ఎవిక్షన్ షీల్డ్ ఇచ్చినప్పుడు నువ్వు నబీల్ కి లాస్ట్ స్టెప్ ఇవ్వడం, because నీవు నీ నీ చేతిలో ముగ్గురు ఒకటే లైన్ లో ఉన్నప్పుడు నీకు తెలుసు ఆ షీల్డ్ వల్ల ఒ- వచ్చ- నీవు నువ్వు చెప్పిన వాళ్ళకే షీల్డ్ వస్తుంది అని. సో నువ్వు ఏదైతే నీకు రోహిణి గారు హెల్ప్ చేశారో ఫస్ట్ ఆవిడ ముందుకు తీసుకెళ్లడం వల్ల యూజ్ లేదు కదా మరి. I not make, నాకైతే సెన్స్ అనిపించలేదు అది ఏ విధంగా రోహిణి గారు కూడా హెల్ప్ అయిందని అనిపించలేదు, ఎందుకంటే ముగ్గురు ఒకటే లైన్ లో ఉన్నప్పుడు నువ్వు నబీల్కి ఇచ్చావు తప్ప నేను అనట్లేదు, బట్ నువ్వు అన్న మాట ఒక్క ఒక టూ చూసుకుంటే టూ త్రీ స్టెప్స్ బ్యాక్ నువ్వు రోహిణి గారికి ఏ మాట అయితే చెప్పావో ఆ మాట లాస్ట్ స్టెప్ లో కనిపించలేదు. ఇమ్మీడియట్ గా ఏదో నువ్వు ఫ్లిప్ అయిపోయినట్టు తెలుస్తుంది మాకు. అది అదేంటి అసలు అలాంటి దానికి హెల్ప్ చేయడం ఎందుకు, నామకే వాస్తే హెల్ప్ చేయాల్సిన చేయాల్సిన అవసరమే లేదు. If you're grateful, ఆమె నీకు ఆ సూట్ కేసు, అసలు ఆ సూట్ కేసు ఇవ్వకపోతే నువ్వు కంటెండర్ అవ్వకపోతుండే, చీఫే అవ్వకపోతుండే.
Yeah
సో అయ్యావు, అయినప్పుడు ఒకవేళ నిజంగా హెల్ప్ చేయాలనుకుంటే నువ్వు ఆ లాస్ట్ స్టెప్ లో రోహిణి గారిని ముందుకు తీసుకెళ్లాల్సింది. అప్పుడు it would have been that తనకి హెల్ప్ చేసి చేసావని ఉంటుండే. బట్ చూసే మాకందరికి అయ్యో రోహిణి గారికి we were waiting నువ్వు రోహిణి గారికి ఇస్తావేమో అని. సో అది అండ్ I think అది రోహిణి గారికి ఎక్కువ హెల్ప్ అవుతుండే అని కూడా చాలా సార్లు ఆ సిచ్యువేషన్ లో ఆ డిస్కషన్ వచ్చింది అండ్ మాకు అది అలా అనిపించింది. సో తనకి ఇచ్చుంటే బాగుండు అన్న థాట్ ప్రాసెస్ ఉండింది and it felt like you clearly flipped Prerana.
okay no అది కంప్లీట్లీ అండర్స్టాండబుల్ అది. ఆ, ఎందుకంటే బట్ నా పాయింట్ లైక్ ఆబ్వియస్లీ ఎందుకంటే అక్కడ నేను ఫస్ట్ స్టెప్ ఇచ్చినా అక్కడ ఆ ఫస్ట్ స్టెప్కి రిజల్ట్ రాలేదు. సో I understand that. ఆవిడ కూడా నాతో మాట్లాడారు. నాకు ఆ పాయింట్లో అలా ఫ్లిప్ చేయాలి అలా అలా ఏం లేదు. ఆ ఏమైందంటే అక్కడ ఒక టై అవుతుంది అని నాకు తెలీదు. My very first are నాకు ఆ పొజిషన్కి రెండు ఓట్లు వస్తాయి అని కూడా తెలీదు. నాకు ఒక ఓట్ వస్తుంది, ప్రతి ఒక్కరికి ఒక ఓట్ వస్తుంది. ఆల్రెడీ యాజ్ మెగా చీఫ్ నాకు స్టార్టింగ్ లోనే ఒక పవర్ ఇచ్చారు, ఫైవ్ వేసే అనేసి.
అవును. ఉమ్,
నా సో నాకు మళ్ళీ షీల్డ్ లో మళ్ళీ నాకు ఏదైనా స్పెషల్ గా వస్తుందని లేదు.
ఉమ్,
సో నాకు తెలిసిన ప్ర త- తెలిసిన ఈ దీనిలో నాకు ఒకటి వస్తుంది, అది నేను ఆ గ్రేట్ఫుల్నెస్ నుంచి ఆవిడకి ఇచ్చాను.
ఉమ్,
బట్ అది టై అయిపోయింది అప్పుడు.
ఉమ్.
బట్ నాకు అక్కడ I was
అంటే నువ్వు ఎలా డిటర్మైన్ చేసావు బిట్వీన్ నబీల్ అండ్ రోహిణి అన్నది మాకు అర్థం కాలేదు. Why did you give?
it was just simple.
Okay, because he was your friend గా ఇచ్చావనా?
నేను ఓపెన్ గా నా గ్రాటి లేదు లేదు అనకు.
ఉమ్,
అక్కడ నాకు ఉన్న ఇద్దరిలోనూ నాకు నబీల్ కి కూడా సపోర్ట్ చేయాలని ఉండే, రోహిణి కూడా చేయాలని ఉండే.
ఉమ్. ఓకే
రోహిణి ఆ- ఆ పాయింట్ లో జస్ట్ నా థాట్ ప్రాసెస్ చెప్తాను. నాకు తెలుసు ఇప్పుడు అక్కడ రోహిణికి నేను ఓపెన్ గా నా నేను నేను ఎందుకు ఆ ఫస్ట్ స్టెప్ ఇచ్చాను, దాని వల్ల ఏ యూజ్ ఉండదు అని అప్పుడు తెలీదు.
ఓకే నీకు ఆ సిచ్యువేషన్ మొమెంటరీ.
Open heartedly genuinely I gave all my support to her. నేను ఆ సపోర్ట్ ఇచ్చానా, మళ్ళీ నాకు ఇంకో ఛాన్స్ వచ్చినప్పుడు
Use లేదు అన్నప్పుడు సపోర్ట్ ఎలా చేస్తావు? యూజ్ ఉంటున్నప్పుడే కదా సపోర్ట్ చేయాలి.
లేదురా, నేను first step I was the first one to vote.
ఆ, ఉమ్, ఉమ్,
అప్పుడు నాకు తెలియదు కదా, నా ఫస్ట్ ఓట్ అక్కడ నా సపోర్ట్ నా గ్రాటిట్యూడ్ అంతా ఎక్స్ప్రెస్ చేసి నేను ఒకటి ఇచ్చాను.
ఉమ్, ఉమ్,
ఇంకొక ఛాన్స్ వచ్చినప్పుడు నాకు వీడు కూడా ఉంది కదా, ఒకటి ఇక్కడ ఎక్స్ప్రెస్ చేసా. The second expression was a deciding factor.
Um,
But నాకు ఇద్దరికి సపోర్ట్ చూపించాలనిపించింది. ఆ పాయింట్ లో ఇక్కడ చూపించాను, ఇక్కడ కూడా చూపించాలనిపించింది, అక్కడ ఇచ్చేసా.
ఉమ్.
నాకు తెలుసు ఇప్పుడు.
లైక్ అప్పుడు కూడా తెలుసు దట్ ఆ ఫస్ట్ స్టెప్ వల్ల ఆవిడకి హెల్ప్ జరగలేదు. బట్ ఆ పాయింట్ లో that was my
కానీ ప్రేరణ, ఒక్క నిమిషం, అంటే నాకు అ- అక్కడ అర్థమైంది. బట్ నా నేను బిఫోర్ ఏ డిజర్వ్డ్ అన్డిజర్వ్డ్ అయితే నాకు సపోర్ట్ చేయరని నేను అడిగా, అవునా?
నీకు ఛాన్స్ వస్తే నాకు సపోర్ట్ చేయి అన్నావు.
సో దాని ఆ, దాని తర్వాత నువ్వేం చెప్పంటే నువ్వు అడిగావు కాబట్టి నీకు అప్పుడు ఇచ్చాను రా అని చెప్పావు. లేకపోతే నాకు
అక్కడ if if మీరు అక్కడ అడగకుండా ఉండుంటే I might have gone for Nabeel first step also.
Oh
మీరు అడిగిన వెంటనే మీరు అడిగిన వెంటనే నాకు స్ట్రక్. మీరు అడిగారు.
so you did not do the first step also because of, అంటే నువ్వు ఫస్ట్ స్టెప్ కూడా గ్రాటిట్యూడ్ తో చేయలేదు అంటున్నావు.
No, first step was out of gratitude. అలా
నువ్వు కాదంటున్నావు,
నోరు విప్పి ఆ, ఇప్పుడు అడిగారు అనేసి ప్రతి ఒక్కరు నేను కూడా ఏదైనా అడుగుతాను ఇమీడియట్.
అడిగిందని చేసింది అనుకున్నాను ప్రేరు.
లేదు, నోరు విప్పి అడిగినప్పుడు ఓ షిట్, కరెక్టే, నేను ఈ పొజిషన్, సో నాకు వస్తున్న ఇది నేను ఇచ్చేస్తా. నిజంగా ఓపెన్ గ్రాటిట్యూడ్ తోనే చేశాను.
బట్ it's disappointing. తను నీకు చాలా ఇదిగా only I think out of all Rohini గారికి నేను మెగా చీఫ్ గా చూడాలని ఉండే అలా అందరిలో చాలా ఎక్కువగా రోహిణి గారికి ఉండే పాప అన్నారు. సో తను ఆ చేసినందుకు ఆ ఎవిక్షన్ షీల్డ్ ఇచ్చుంటే బాగుందని మాకు అనిపించింది. ఇప్పుడు నువ్వు అది అట్లీస్ట్ గ్రాట్యూడ్ తో ఇవ్వలేదన్నావు, అది ఇంకా హర్టింగ్ ఉంది. బట్
నేను అది చెప్పలేదు కదా. నేను నిజంగా ఆ ఫస్ట్ when she
ఇప్పుడే అన్నావు నేను
అది అరే అది అడిగినప్పుడు కూడా నేను ఇవ్వకపోతే that is different.
ఇచ్చానని. So last step Nabeel అడిగాడు, నేను నాకు ఎవిక్షన్ షీల్డ్ కావాలని.
నబీల్ నేను అడగలేదు మా
నబీల్ అడగకుండా ఇచ్చావు
సపోర్ట్ తెలియదు అది టై అవుతుందనేసి. అది నేను చూపించాలి. అడిగి I felt he deserved it.
అంతే కదా. Okay, అండ్ రోహిణి గారు did not deserve.
వాడు గట్టిగా ఆడుతున్నాడు స్టార్ట్. నువ్వు ట్విస్ట్ చేయకరా.
నేను అడుగుతున్నా, నేను జస్ట్ క్వశ్చన్ అడుగుతున్నా.
ఒక్కరు డిజర్వ్ అంటే అక్కడ నిఖిల్ అండ్ రోహిణి ఇద్దరు ఉన్నారు.
నువ్వు ఇప్పుడు ఇద్దరిలో ఒకరు డిస్ ఒకరు డిజర్వింగ్ అంటే ఇంకొకరు అన్డిజర్వింగ్ అనే కదా, జస్ట్ అడుగుతున్నా నువ్వు చేసిన దాన్ని అడుగు.
I'm not saying okay, more deserving at least నాకు అనిపించింది అక్కడ.
ఓకే,
I thought I should support, show my support. Starting నుంచి గట్టిగా ఆడుతున్నాడు.
సో తను నీకు సూట్ కేసు ఇచ్చినందుకు కూడా తను డిజర్వింగ్ కాదంటావా షీల్డ్కి? ఓకే సరే.
షీల్డ్ కి సూట్ కేస్ కి సంబంధం లేదు సీత.
ఉమ్. ఎందుకు లేదు? నువ్వు పవర్ వచ్చిందే ఓ
ఎప్పుడైనా నాకు ఎప్పుడైనా నేను ఆవిడకి ఏమైనా చేయొచ్చు with respect to saving or with respect to her becoming mega chief.
నీకు ఆ పవర్ వచ్చిందే, ఆ పవర్ వచ్చిందే ఆ సూట్ కేసు వల్ల ప్రేరు. అదే చెప్తున్నా నేను, the power you got is only because of that suitcase. నువ్వు ఇన్ని వీక్స్ నేను మంచి చూసే నీకు అది ఇచ్చింది. అండ్ తను ఆ గేమ్ లోంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా నీకు ఓకేలే పని, you know what, మీరు నువ్వు చూసుండవు, బట్ జిబ్రా రూమ్ లో కూర్చొని I'm very happy Prerana at least ఇప్పుడన్నా అవుతుంది అని అన్నది. అమ్, ఆ, ఆ, షిట్, అంటే మేము అది చూసాం, నీవు లేకుండా కూడా నీ వెనక కూడా నిన్ను సపోర్ట్ చేసింది ఆ అమ్మాయి.
నాకు కూడా చెప్పింది.
అలా అలా చేసినప్పుడు నువ్వు you think, నేను ఒక ఆడియన్స్ పర్స్పెక్టివ్ గా చెప్తున్నా, అలాంటప్పుడు డిసిషన్ తను డిజర్వ్ చేయదా? నేను అంత ఓపెన్ గా నీ వెనక కూడా నేను సపోర్ట్ చేసింది అన్నప్పుడు, పోనీ కెమెరా ముందు కాదు, నీ వెనక నువ్వు లేనప్పుడు కూడా నీ గురించి అనేది హ్యాపీ ప్రేరణ వచ్చింది అని.
నేను నాకు తెలుసు ఆవిడ ఎంత నాకు తెలుసు ఆవిడ ఎంత సపోర్ట్ చేసింది అనేసి.
ఆ సో అది అప్పుడు నువ్వు నువ్వు టూ రీజన్స్ కి తనకే ఇవ్వాల్సింది అని అనిపించింది. And it look clear flip లా అనిపించింది. ఇప్పుడు నువ్వు ఇంకా మాట్లాడుతుంటే ఇంకా ఫ్లిప్ గా అనిపిస్తుంది.
ఫ్లిప్ ఏం లేదు సీత.
ఉమ్, ఉమ్,
అక్కడ నేను స్టార్టింగ్ లో కూడా వేయలేదు.
ఉమ్,
ఆవిడ అడిగినప్పుడు కూడా ఆవిడకే ఇచ్చాను.
ఉమ్,
నాకు క్లియర్, నేను అక్కడ ఎవరికైనా న- నేను సపోర్ట్ చేయాలనుకున్నా, కానీ నాకు
ఉమ్. చెప్పు, ఏం కాదు.
ఆల్రెడీ నేను మాట్లాడేసా దాంతో. I'm
that is what I'm saying. So అక్కడ డన్ అంటే టోల్డ్ హర్ that.
నేను ఇంకా చెప్తున్నా, లేదు
నేను సీత స్టార్టింగ్ లోనే గడ. సో I
లేదు, అదే అంటున్నా. ఒకటే ఏమన్నా, నువ్వు ఇప్పుడు ఇంకా అసలుకే నచ్చట్లేదు అని.
అరే నాకు అక్కడ నబీల్ అని మైండ్ లో ఉంది.
ఓకే, నీకు అసలు రోహిణి పేరే లేదు బ్రెయిన్ లో.
అది నబీల్ అని పేరు.
అదే నేను అదే అడుగుతున్నా. సో రోహిణి అన్న పేరు లేదనే కదా అర్థం.
Yeah, that say that.
ఆ okay. So Rohini గారు తనకు అసలు మీకు ఇవ్వాలని లేదు, ఆ అది నేను క్లియర్ చేస్తున్నాను మీకు.
I'm okay okay.
<laughs> Okay, done. That's my first nomination Bigg Boss. Okay.
ఓకే, నాకు తెలుసు. యష్మి గౌడ, ఒక క్వశ్చన్ అడుగుతాను యష్మి, నేను కూడా I want start with the question. Prerana నీ, సారీ తెలుగు, ప్రేరణ నీ ఫ్రెండా కాదా? నీ ఫ్రెండ్.
ఎస్.
సో కొంచెం వెనక మాట్లాడడం మానేస్తే బెటర్ ఏమో. నీ అందరి గురించి నువ్వు మాట్లాడింది దాంట్లో ఫ్రెండ్ వచ్చినప్పుడు నువ్వు వెనక క్రింజ్ అన్నావు.
యా, క్రింజ్ అని, యా, ఇందాక కూడా.
Yeah, and it felt very bad.
Yeah,
ఎందుకంటే నీ ఎక్స్ప్రెషన్స్ కానీ నువ్వు కన్వే చేసే విధానం కానీ it went very bad.
అర్థమైంది.
అంటే నీ ఫ్రెండ్స్ అని నువ్వు అంటూనే వాళ్ళ వెనక నువ్వు మాట్లాడే మాటలు ఎస్పెషలీ
ఓకే, నిమిషం. ఆ క్రింజ్ అని కాకుండా ఇంకేదైనా వచ్చిందా?
అదే చెప్తున్నా, ఫస్ట్ వీక్ నుంచి చూస్తే ఆ ఇక్కడ మెగా చీఫ్ టాస్క్ జరిగింది, first mega chief task.
ఓకే. I'm mega first.
ఆ అప్పుడు First అదే బిట్వీన్ పృథ్వీ అండ్ నబీల్, ఆ mega chief నువ్వు లోపల మాట్లాడిన మాటలు కానీ, అండ్ నువ్వు ప్రేరణ నా ఫ్రెండ్ అనడం కానీ, మళ్ళీ కాదనడం కానీ, అసలు నా నా ఫ్రెండే కాదనడం కానీ, చాలా నీ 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 ఎమోషన్స్ ఏంటి అర్థం కావట్లేదు అసలు ప్రేరణ విషయంలో.
అదే I'm mega yes yes. ప్రేరణ విషయం.
I have other points too. This is first point.
Yeah, okay okay.
Second point is, నాకు తెలిసి నీకు ఈ పాటికి అర్థం అయి ఉండొచ్చు that you are falling in Nikhil's game అని నాకు అనిపించింది. Whatever he's playing from first till now, అది నేను చూశాను మొత్తం.
Yeah, అర్థమైంది.
please don't be ఆ ఆ గేమ్ లో పడకుండా నాకు మీరు ఆ- ఆ ఎమోషన్స్ ని అర్థం చేసుకుంటారు అని నాకు అర్థమైంది.
Yes yes.
So please ఆ ఆ గేమ్ లో పడకు. మెల్ల మెల్లగా I'm seeing you. నేను ఫస్ట్ వీక్ యష్మిన్ చూసి ఎలా భయపడ్డానో, you became chief and like ఏదో ఒకటి చేయాలి గేమ్ గురించి, ఏదో ఒకటి గెలవాలన్న నీ ఫైర్ ఏదైతే ఉందో, after you started liking him, అసలు నువ్వు ఓన్లీ we are నిన్ను ఓన్లీ నిఖిల్ అండ్ యష్మి తప్ప యష్మి యాజ్ ఇండివిజువల్ చూడడం మానేశారు.
<laughs> ఓకే.
సో అండ్ నేను మానేశాను. అండ్ నేను చాలా సార్లు నాకు చెప్పే స్కోప్ దొరకలేదు, ఎందుకంటే నేను ఉన్నప్పుడు అది జరగలేదు కాబట్టి.
Yes
so please understand, అటువైపు నుంచి నీ మీద ఎటువంటి ఫీలింగ్స్ లేవు. అది అది నీకు చెప్పట్లేదు, క్లియర్ గా కన్వే చేయట్లేదు అని నాకు అర్థం అయ్యింది.
yes.
అది ఆయన చెప్తున్నా నాకు తెలుసు how mixed emotions, mixed feelings నీకు ఇస్తున్నారు. So please come out of it. ఈ ఫోర్ వీక్స్ చాలా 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 ఇంపార్టెంట్.
ఎస్.
అండ్ నీకు ఎవరితో నా ప్రాబ్లం ఉంటే please just tell it on their face.
Yes.
Say Prerana, say Vishnu, say Nikhil, say Prithvi, ఎవరైనా సరే. But even if it is Nikhil, నువ్వు జస్ట్ వెనక్కి వెళ్ళి, నాకు తెలుసు ఆ మూమెంటరీ నీకు లిటరల్ గా చెప్పాలంటే నువ్వు నా గురించి మాట్లాడింది కూడా వచ్చింది, చాలా సిచ్యువేషన్స్ వచ్చినాయి. బట్ నేను దాన్ని ఎలా తీసుకున్నానంటే ఆ మూమెంటరీలో ఏదైనా కోపం ఉంటే చెప్- మాట్లాడతాం ఇక్కడ, నాకు తెలుసు. But understand each and everything
Yes.
is coming out and అది చాలా చాలా నెగిటివ్ ఉంది. అండర్స్టాండ్ it's but నేను బయటికి రావాలి
Yes.
అని అనిపించింది. Giving the mix from Sonia to Yashmi, అందరికీ ఆ, అంటే నాకు ఆ పర్సనల్ గా అనిపించింది. అందరి గురించి పక్కన పెడితే నాకు అలా పర్సనల్ గా అనిపించింది. Because తను నీకు వెరీ క్లియర్ గా తన ఎమోషన్స్ చెప్పినప్పుడు you could just చెప్పాల్సింది తనకి. సో ఇంకేం కనిపించట్లేదు. తను ఆడుతున్నా కూడా పాపం తను ఎంత ఎఫర్ట్, ఆ వాటర్ ట్యాంక్ టాస్క్ కూడా నేను చూసాను, she put lot of effort. అవన్నీ ఏమీ కనిపించట్లేదు అసలు. సో.